సార్ అసలు హై కొలెస్ట్రాల్ అంటే ఏంటి ఓకే హై కొలెస్ట్రాల్ ఆర్ డిస్లిపిడిమియా అంటే మనం మెజర్ చేసినప్పుడు ఎల్డిఎల్ లెవెల్స్ మోర్ దాన్ వన్ థర్టీ ఫిఫ్టీ మనకి హై కొలెస్ట్రాల్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే హార్ట్ స్ట్రోక్ బ్రెయిన్ స్ట్రోక్ ఇంకెక్కడైనా బ్లాక్స్ రావడం అనేది పాసిబిలిటీ ఉంటుంది మెడికేషన్స్ మేనేజ్ చేయడానికి యాక్చువల్లీ ఫస్ట్ హై కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడానికి మనం చేయాల్సింది డైట్ అండ్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ సో మజిల్ బిల్డింగ్ ఎక్సర్సైజ్ మాడిఫికేషన్స్ ఇన్ డైట్ లైక్ బ్యాలెన్స్ డైట్ టేకింగ్ మోర్ ప్రోటీన్ లెస్ కార్బోహైడ్రేట్స్ అండ్ మోడరేట్ అమౌంట్ ఆఫ్ గుడ్ ఫ్యాట్స్ తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గచ్చు हेव इट पास थ्रो यैमी इफ्वर फादर और मदर हेज हाई कोले बदर्स सिस्टर्स మీకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఇలాంటి సిచువేషన్స్ లో మనం మెడికేషన్స్ తీసుకోవడం తప్పనిసరి హౌ కెన్ వీ కంట్రోల్ ఇట్ సో అదర్ దాన్ స్టాటిన్స్ మనకి కొత్తగా మార్కెట్ లో ఉన్న మెడికేషన్స్ ఆర్ ఎజిటమైడ్ బెంపడోయిక్ యాసిడ్ పిసిఎస్ కెన్ ఐన్ అండ్ వన్ మోర్ న్యూ డ్రగ్ కాల్ ఇంక్లిసిరా ఇవన్నీ తీసుకోవడం వల్ల మన కొలెస్ట్రాల్ లెవెల్స్ ని తగ్గించుకోవచ్చు